Hi friends, welcome to my channel. Amar ఆరు అస్థికలని ఇంటికి తీసుకురాగానే పిల్లలు నలుగురు ఎదురుగా వెళ్తారు. ఇక అంజు ధైర్యం చేసి అమ్మ అస్థికలా అని అడుగుతుండగా బాగి కూడా అక్క అస్థికలా అని అడుగుతుంటుంది. అవును అన్నట్టు బాధగా తల ఊపగానే అంజు మేము ఒకసారి టచ్ చేయొచ్చా డాడీ అని అడుగుతూ ఆ అస్థికలున్న కుండని అంజు చేతిల్లోకి తీసుకుంటుంది. ఇక పిల్లలు నలుగురు కలిసి we miss you అమ్మా అని బాధగా చెప్తూ ఉంటారు. ఇక దూరం నుండి ఆరు అవన్నీ గమనిస్తూనే బాధపడుతూ ఉంటుంది. ఇక బాగి ఒక్కసారిగా ఆ అస్థికలని తన చేతుల్లోకి తీసుకోగానే ఏదో ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది బాగీకి. ఇక ఆరుకి కూడా అదే ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఇక సదాశివం గారు అమర్ని ఇలా అంటుంటారు, ఇప్పటికీ ఆరు ఫోటో ముందు దీపం పెట్టే అదృష్టం వచ్చింది, వెళ్ళి ఫోటో తీసుకురా అమర్ అని అనగానే అలాగే అంటూ స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఆరు ఫోటోని తీసుకురాబోతూ ఉంటాడు అమర్. ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. స్టోర్ రూమ్లో నుండి తీసుకొచ్చిన ఆరు ఫోటోని బాగి చూస్తే ఏమనుకుంటుంది? ఇన్నాళ్ళు తను మాట్లాడింది ఆత్మతో అని తెలిస్తే బాగి పరిస్థితి ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.